హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఇలాంటి పెద్ద పెద్ద బ్లాంకెట్లు అయితే ఉంటాయి కదండి మనకు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో. ఇప్పుడు ఈ చలికాలం వస్తుంది కాబట్టి ఇంకా దీన్ని అయితే ఇప్పుడు ఒక 2 months అయితే దీన్ని యూస్ చేస్తాము, తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ దీన్ని ఉతకడం అనేది అస్సలు సాధ్యం కాని పని. చాలా బరువుగా ఉంటుంది, చాలా చాలా బరువుగా ఉంటుంది. చూడండి, నేను ఇలా కొట్టుతుంటేనే దీంట్లోంచి ఎంత దుబ్బొస్తుందో, ఇలా పొగలాగా వచ్చేస్తుంది చూసారా, ఇంత మురికి ఉంది. దీన్ని ఉతకడం అనేది చాలా కష్టమైన పని. ఇది మనకి ఇక్కడ వాషింగ్ మిషన్లో పట్టదు, తర్వాత బకెట్లలో కూడా పట్టదు, అంత పెద్దగా ఉంటుంది. తర్వాత ఇది చాలా మనం మామూలుగా లేపడానికే చాలా బరువుగా ఉంటుంది. అలాంటిది మనం వాటర్లో ముంచి తీస్తే మాత్రం ఇంకా అది అసలుకే లేవదు, ఇంకా అంత బరువు అయిపోతుంది. ఇంకా వాటర్లో తడిపితే మాత్రం ఇది ఉతకలేము దీన్ని అయితే వాటర్లో పెట్టేసి. అలా కాకుండా మనం వాటర్లో వేయకుండా, వాషింగ్ మిషన్లో వేయకుండా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా దీన్ని ఎంత దీంట్లో ఉన్న మురికంతా ఎలా తీసేయాలి అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. దీంట్లో మనం ఎలాంటి వాటర్ యూస్ చేయకుండా, సబ్బులు సర్ఫ్లు ఏమీ లేకుండా దీంట్లో ఉన్న మురికంతా తీసేసి మనం ఉతుక్కుంటే ఎంత నీట్గా అవుతుందో అంత నీట్గా మనం ఎలా చేసుకోవాలనేది చెప్తాను. చూడండి, నేను ఇలా కొడుతుంటూనే మీకు అర్థమైపోతుంది దీంట్లో అంత మురికి ఉంది. ఇంక ఇలా కొట్టేస్తుంటేనే మొత్తం పైకి దుబ్బలాగా వచ్చేస్తుంది. దీన్ని మనం వాడేది ఒక 2 months మాత్రమే కదా, ఒక సంవత్సరంలో ఒక నెల 2 నెలలు అంతకు ఎక్కువ అయితే దీన్ని అయితే యూస్ చేయలేము. తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఇంకా ఇలా మురికంతా పట్టేస్తూ ఉంటుంది, ఇంత దుబ్బు వచ్చేస్తుంది. ఇంకా దీన్ని కూడా మనం కేవలం 10 అంటే 15 నిమిషాల్లో ఎలాంటి సర్ఫు సబ్బు వాటర్ ఏమీ లేకుండా దీంట్లో మురికంతా తీసేసి దీన్ని కొత్త దానిలాగా ఎలా చేస్తానో చూడండి. దీన్ని అయితే మనం ఇంట్లో నేనైతే ఈ పద్ధతిలో అయితే క్లీన్ చేసుకుంటాను. దీంట్లో ఉన్న మురికంతా తీసేసుకుంటాను అనమాట. మనం ఉతుక్కోలేం కాబట్టి ఇంకా చాలా రకాలుగా కూడా క్లీన్ చేసుకుంటారు కావచ్చు, కాకపోతే నేనైతే ఇలాగే చేసుకుంటాను ప్రతిసారి. ఇంకా మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను దీన్ని బెడ్ అంతా కూడా పరుచుకుంటున్నాను. మనం ఇది ఒక్కరితో చేసుకునేది కాదు, కానీ చాలా కష్టంగా ఉంటుంది అంటే ఇది లేపడానికి కూడా, అందుకోసం అనేసి. ఇంకా కిందైనా మనం పరుచుకొని ఇది క్లీన్ చేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఈజీగా ఉంటుందని ఇలా బెడ్ మీద పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా ఇలా బెడ్ మీద అంతా పరుచుకున్న తర్వాత దీన్ని ఎలా క్లీన్ చేసుకుంటానో చూడండి. ముందుగా అయితే ఇది బేకింగ్ సోడా అండి. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ అయితే బేకింగ్ సోడాని తీసుకొని ఇలా మొత్తం మనం బెడ్ మీద పరుచుకునే ఈ బ్లాంకెట్ మొత్తం కూడా చల్లేసుకోవాలి. మనం పౌడర్ అయితే ఎలా చల్లుకుంటామో అలా మొత్తం అంతా కూడా ఇలా చల్లేసుకోవాలి. మనం బేకింగ్ సోడా అనేది మనము మామూలుగా బట్టలు ఉతుక్కునే దాంట్లో కూడా వేసుకుంటారు. ఇది మురికి బాగా పోతుందన్నమాట దీంతో. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా చల్లేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇంకా మొత్తం అంతా కూడా చల్లేసుకోవాలి. ఇది చాలా పెద్దగా ఉంది బ్లాంకెట్ అయితే, నాకు బెడ్ కంటే పెద్దగా ఉంది, అందుకోసం కొంచెం అలా మలుచుకుంటూ నేను చల్లుకుంటూ చూపిస్తున్నాను చూడండి.
ఓకే, ఇలా మొత్తం అంతా చల్లుకున్న తర్వాత ఇలా చేయితో మొత్తం ఇలా రబ్ చేసుకోండి ఒకసారి. ఇలా మొత్తం అంతా మనం ఎక్కడెక్కడ చల్లామో అక్కడ అంతా కూడా ఇలా మొత్తం చేయితో ఇలా క్లీన్ చేసుకుంటే మనకు కొంచెం దుబ్బ కూడా కొంచెం అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ సోడాతో పాటు చూడండి ఇలా మొత్తం అంతా ఇలా ఇలా రబ్ చేసుకుంటూ ఉండాలి చేయితో. ఓకే, ఇలా మనం ప్రతిసారి దీన్ని ఉతకడం అనేది సాధ్యం కానప్పుడు ఇంకా దీంట్లో అయితే మురికిలాగా పెట్టుకొని మనం దీన్ని వేసుకొని అయితే పడుకోలేం కదా, ఇంకా అందుకోసం అనేసి ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా చేయితో ఇలా మొత్తం అనుకోండి, ఇలా అనేస్తే రబ్ చేసుకోవాలి. తర్వాత ఇలాంటి మనకి ఇంట్లో ఒకటి ఏదైనా ఒక బ్రష్ తీసుకొని మనం చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా కిందకి కాదు ఇలా పైకి మనకి ఇలా పోగులు పోగులుగా వస్తుంది కదా పైకి, ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా కనపడుతుంది. ఇంకా ఇలా మనం పైకి ఇలా దారం ఇలా అంతా పైకి వస్తుందా, ఇలా ఇలా అనుకోవాలన్నమాట. ఇలా కిందికి కాదు, ఇలా పైకి బ్రష్తో ఇలా గీకాలన్నమాట. ఇలా చూడండి, ఇలా గీకేస్తున్నాను మొత్తం అంతా కూడా ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ బ్రష్తో ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకొని ఇలా రఫ్ చేసుకుంటే మనకి ఈ దారం పోగులు అనేవి పైకి లేస్తూ అందులో ఉన్న దుబ్బేదైనా ఉంటే అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఈ చివరి నుంచి ఇంకా ఆ చివరి వరకు మొత్తం బెడ్ మొత్తం సారీ బ్లాంకెట్ అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలన్నమాట. ఇలా బ్రష్తో మొత్తం అంతా రఫ్ చేసుకోవాలి నేను చూపించినట్టుగా. ఇలా కిందికి అనుకోవద్దు, కిందికంటే దుబ్బంతా అలాగే లోపలికే ఉండిపోతుంది. ఇలా పైకి అనుకుంటే మనం దారం పోగులు ఉంటాయి కదా, ఈ పోగుల్లో పైకి ఇలా అనుకుంటే అదంతా దారం పోగులు పైకి లేసి ఇంకా క్లీన్ అవుతుంది అనమాట. ఇలాంటి బ్రష్ పెట్టి గిక్తుంటే బ్లాంకెట్కి ఏమైనా అవుతుందేమో అనుకోవచ్చు, ఏం అవ్వదు అసలు, ఈ కొంచెం డ్యామేజ్ కూడా అవ్వదు, ఏమి కాదు అసలు, చాలా నీట్గా అవుతుంది. ఇంకా ఇలా అనుకుంటే ఇలా దీనికైతే ఇదే యూజ్ చేయాలి, ఇలాంటి బ్రష్ అయితేనే దీనికి కరెక్ట్గా సెట్ అవుతుంది ఇలా. ఓకే, ఈ బ్లాంకెట్ ఇలాంటి పోగులు లేవడమో లేకపోతే ఏమైనా అవుతుందేమో ఇంత రఫ్గా ఉన్న ఈ బ్రష్ని పట్టి మనం ఇలా చేస్తుంటే అనుకుంటారేమో, అలా ఏమి ఉండదు. ఇలా అంటే నీట్గా అవుతుందన్నమాట. చూడండి, ఇంకా బెడ్ కంటే పెద్దగా ఉంది కాబట్టి ఇంకా మొత్తం అలా మలుచుకొని మొత్తం అంతా కూడా ఇలాగే గీకేస్తున్నాను, మీకు కనిపించట్లేదు ఆ చివర్లో. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి సగం దుబ్బ అనేది వెళ్ళిపోతుంది ఇంకా అందులో నుంచి, ఈ బ్లాంకెట్లో నుంచి. ఓకే, దీని తర్వాత ఏం చేయాలో కూడా చెప్తాను. ఇలా మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఇలా బ్రష్తో మొత్తం అంతా కూడా ఇలా రబ్ చేసుకున్నాను కదా. ఓకే, ఇంకా మొత్తం అంతా బెడ్షీట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేసుకున్నాను. ఓకే, ఇప్పుడు తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకోండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, బాగా వేడి అవసరం లేదు, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. కింద పెడితే కనిపించదు అని చెప్పేసి నేను ఇంకా బెడ్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇలాంటి ఒక ఏదైనా ఒక గిన్నెలో కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకొని ఇందులో కొంచెం షాంపూ వేసుకుంటున్నాను. ఒక సగం ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, షాంపూ అయితే వేసుకుంటున్నాను. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్లో అయితే మనకి కొంచెం మురికి అనేది తొందరగా పోతుందని చెప్పేసి, మామూలుగా కూల్ వాటర్ కంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే బెటర్ కదా, అందుకోసమని గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకోవాలి. ఇందులో ఒక సగం షాంపూ వరకు అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో మనకి ఇంట్లో వెనిగర్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఉంటే ఓకే. తర్వాత డెటాల్ వేసుకుంటాను చూడండి. ఇందులో డెటాల్ కూడా వేసుకుంటున్నాను. మనం మామూలుగా బట్టలు ఉతుకున్నప్పుడు కూడా మనం ఇలాంటి బ్లాంకెట్లు కానీ ఏవైనా స్వెటర్లు కానీ ఉతుకున్నప్పుడు అయితే ఇలాంటి డెటాల్ అయితే వేసుకుంటాం కదా, అలాగే దీనికి కూడా డెటాల్ అయితే వేస్తున్నాను. మనకి నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. మనం దీన్ని సంవత్సరంలో ఒక 2 నెలలు మాత్రమే దీన్ని యూజ్ చేస్తాం కాబట్టి దీంట్లో దుబ్బ, మురికి, చిన్న చిన్న బ్యాక్టీరియాస్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయన్నమాట. అందుకోసం అనేసి ఇంకా డెటాల్ కూడా వేసుకోవాలి. వేసేసుకొని ఆ పక్కన కనబడుతున్న ఆ మూత సహాయంతో నేనైతే క్లీన్ చేసుకుంటాను. ఇలాంటిది ఏదైనా ఒకటి క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తీసుకోండి. నేను మీకు చూపించడం కోసం వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఇలాంటి వైట్ టవల్ తీసుకొని అందులో ఒకసారి ముంచి తీసి ఈ మనకి ఇంట్లో ఇలాంటి మూతలు అయితే ఉంటాయి కదండి, ఇలాంటిదైతే తీసుకోండి. ఇది ఎందుకంటే హ్యాండిల్ ఉంటుంది కదా, మనకి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది ఉంటే ఇదే తీసుకోండి. ఓకే, ఇది తీసేసుకొని ఇలా ఒక టవల్ని అయితే ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలా బెడ్ మొత్తం కూడా ఇలా అనేసుకోండి. ఇలా అంటే ఇంకా చాలు, మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు టవల్ని చూపిస్తాను. టవల్కి దాదాపుగా మనం కొడితే కొంచెం మురికి వెళ్ళిపోయింది, తర్వాత బ్రష్తో గీకుతుంటే కొంచెం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇలా అంటూ ఉంటే మొత్తం మురికి అంతా వెళ్ళిపోయి ఇంకా నీట్గా అవుతుందన్నమాట. మనం మామూలుగా ఉతుక్కుంటే ఎంత నీట్గా ఉంటుందో అచ్చం అలాగే నీట్గా ఉంటుంది. దీంట్లో ఉన్న మురికి అంతా కూడా పోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం మనం నేను చూపించిన వాటర్లో ఒక 2-3 సార్లు అలా ముంచుకుంటూ తీస్తూ ఇలా మొత్తం బెడ్ అంతా కూడా ఇలా అనుకోవాలన్నమాట. ఓకే, ఇలా బెడ్ అంతా కూడా ఇలాగే అనుకోవాలి. చూడండి, ఈ చివర్లో నేను చూపిస్తున్నాను చూసారా ఎంత మురికి వచ్చేసిందో. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. మొత్తం అంతా చాలా జిడ్డు అయితే బాగా వస్తుంది. ఓకే, ఇలా నేను ప్రతిసారి ఇలాగే దీన్నైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అంటే దీన్ని ఇలాగే ఉతుకలేం కాబట్టి దీంట్లో ఉన్న మురికైతే నేను ప్రతిసారి ఇంకా మనం వాడాలి అనుకునేటప్పుడైతే నేను ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటాను. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుందేమో మీరు కూడా అని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఓకే, నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా మొత్తం అంతా నేను చూపించాను కదా, పెద్దగా కష్టమైతే ఏం పడలేదు, చాలా ఈజీగానే చేసుకున్నాము కదా, అలా అనమాట. ఇలా చూసారా, ఇంకా నేను ఆ మూత పెట్టినంత మందం ఎంత జిడ్డుగా ఉందో. ఓకే, ఇలా మళ్ళీ ఒక 2-3 సార్లు అలా వాటర్లో ముంచుకుంటూ తీస్తూ క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో పక్కన పెట్టేస్తున్నాను. ఇంకో పక్కన పెట్టేసి కూడా ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇలా బెడ్ అంతా కూడా, సారీ బ్లాంకెట్ మొత్తం కూడా ఇలాగే చేసేసుకుంటాను. ఓకే, ఇది బెడ్ కంటే పెద్దగా ఉంది కాబట్టి ఇంకా కొంచెం కష్టం అవుతుంది. ఇలా వాటర్లో ఒక 2-3 సార్లు అలా తీసుకుంటూ ఇలా మొత్తం బెడ్ అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనం దీన్నైతే దీంట్లో ఉన్న మురికైతే తీసేసుకోవచ్చు. మనం దీన్ని ఉతుక్కోలేం కాబట్టి ఇలా అయితే చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుంది, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. దీంట్లో ఉన్న మురికైతే ఖచ్చితంగా పోతుంది. ఇలా చేస్తే మాత్రం చాలా నీట్గా అనిపిస్తుంది. మనం ఉతుక్కుంటే మనకి ఎలా అనిపిస్తుందో కొంచెం అలాగే అనిపిస్తుంది. మనం మామూలుగా ఉతుక్కున్నప్పుడు అయితే మనకు కొంచెం బాగుంటుంది కదా, అలాగే ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు టవల్ని చూపిస్తున్నాను చూసారా, ఇంత మురికుంది, ఇంకా అంత మురిగంతా కూడా ఇంకా టవల్కి ఎలా వచ్చేసిందో, ఇంకా నేను ఆ మూత పెట్టినంత మందం అలా వచ్చేసింది అనమాట. ఓకే, ఇంతే అండి. ఇంకా ఇలా మనం వాడుకోవడానికి ముందు ఇలా ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా తర్వాత మళ్ళీ మనం ఇంకా అయిపోయింది కదా చలికాలం అని చెప్పేసి మనం మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా ఒకసారి ఇలా చేసేసుకొని తర్వాత ఏదైనా ఒకటి క్లాత్లో కానీ లేకపోతే దేంట్లో అయినా పెద్ద పెద్ద కవర్స్ ఉంటాయి కదా, అందులో అయినా కొంచెం దుబ్బ పట్టకుండా పెట్టేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, ఎక్కువ రోజులైతే వస్తుంది. ఓకే అండి, ఇంతే అండి ఈ రోజుకు వీడియో అయితే. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా వాటర్ అయితే ఎంత మురికుందో చూసారా. ఇంకా నేను ఒక 2-3 సార్లు అయితే వాటర్లో టవల్ని ముంచుకుంటూ తీసి ఇంకా చూపించాను కదా, తూడ్చుకున్నాను కదా. ఇంకా వాటర్ ఎంత జిడ్డుగా ఉందో చూసారు కదా, ఎంత జిడ్డుగా ఉన్నాయో వాటరు, ఇంత మురికుంది ఇంకా బ్లాంకెట్లో. ఓకే అండి, ఈ రోజుకు ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.